విశాఖలో అర్ధరాత్రి దారుణం జరిగింది. చిన్నగదిలి రూరల్ ఎంఆర్ఓ రమణయ్య దారుణ హత్యకు గురయ్యారు. చరణ్ కాస్టల్ అపార్ట్మెంట్ వద్ద రమణయ్యపై ఐరన్ రాడ్లతో దాడి చేశారు. వాచ్మెన్ కేకలు వేయడంతో దుండగులు పరారయ్యారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతూ తహసీల్దార్ రమణయ్య మృతి చెందారు. ఘటనా స్థలిని వైజాగ్ సిపి పరిశీలించారు. ఇటీవల విజయనగరానికి ఎన్నికల నేపథ్యంలో బదిలీ అయ్యారు రమణయ్య. శ్రీకా అప్డేట్స్ మా ప్రతినిధి చిట్టిబాబు అందిస్తారు. చిట్టిబాబు.
కృప, విశాఖలో దారుణం చోటు చేసుకుంది. రెండు రోజుల క్రితం వరకు చినగదిలి ఎంఆర్ఓగా పనిచేసినటువంటి రమణయ్యని గుర్తు తెలియనటువంటి దుండగులు అత్యంత కిరాతకంగా రోడ్డు పైన తలపైన దాడి చేసి కుప్పకూలిపోయారు. అక్షరే తక్షణమే తహసీల్దార్ తక్షణమే తక్షణమే ఉన్న పక్కనే ఉన్నటువంటి వారంతా కూడా రక్తం మడుగులో ఉన్నటువంటి తహసీల్దార్ని సమీపంలో ఉన్నటువంటి ఒక ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. ఈ లోపల చికిత్స పొందుతున్నటువంటి తరుణంలోనే రమణయ్య మృతి చెందినట్టుగా వైద్యులు నిర్ధారించారు. అయితే.
చెందినట్టుగా వైద్యులు నిర్ధారించారు. అయితే పది గంటల పదిహేను నిమిషాలకు ఎంఆర్ఓ రమణయ్యకు ఒక ఫోన్ కాల్ కూడా రావటం జరిగింది. ఆ ఫోన్ కాల్ మాట్లాడుతున్నటువంటి బయటకు వచ్చినటువంటి రమణయ్య ఒక గుర్తులేనటువంటి వ్యక్తితో పది నిమిషాల పాటు సీరియస్ గా డిస్కస్ చేసినట్టుగా సీసీటీవీ ఫుటేజ్ లో చాలా స్పష్టంగానే కనబడుతుంది. అసలు రమణయ్య పది నిమిషాల పాటు ఎవరితో మాట్లాడారు, ఎందుకోసం మాట్లాడారు, ప్రధానంగా ఏ అంశాలు చర్చించారు అనేది మాత్రం ప్రస్తుతం ఉత్కంఠగా మారిందని చెప్పవచ్చు. ఆ సీసీటీవీ ఫుటేజ్ లో చాలా క్లియర్ గా రికార్డ్ అయింది. అక్కడి నుంచి నేరుగా లోపలికి వెళుతున్నటువంటి తరుణంలోనే గుర్తులేనటువంటి నలుగురు దుండగులు ఒక్కసారిగా రమణయ్యపై దాడి చేశారు. ఆ రాడ్డు పైన తలపైన ఒక్కసారిగా కొట్టడంతో రమణయ్య అక్కడికక్కడికే కుప్పకూలిపోయారు. వాచ్మెన్ కేకలు వేయడంతో చుట్టుపక్కల ఉన్న వారందరూ కూడా వారి సహకారంతో పోలీసులు కూడా సమాచారం ఇచ్చారు, ఆసుపత్రులు తరలించారు. అసలు ఎందుకు ఈ విధంగా దాడి చేశారు నలుగురు దుండగులు? ఎవరు సుఫారీ ఎవరైనా ఇచ్చారా, ఎవరు పంపించారు, అసలు ఎందుకు జరిగింది? ఇటీవల కాలంలోనే రెండు రోజుల క్రితమే రమణయ్య విజయనగరం జిల్లాకు ఎంఆర్ఓగా బదిలీ అయ్యారు. ఎన్నికల నేపథ్యంలోనే చాలా చోట్ల కూడా రెవెన్యూ శాఖలో కూడా పూర్తి స్థాయిలో బదిలీలు జరిగినటువంటి పరిస్థితి. చినగదిలి నుంచి నేరుగా విజయనగరం జిల్లాకు కూడా బదిలీ అయినటువంటి పరిస్థితి. ఈ తరుణంలోనే ఎందుకు ఇట్లా జరిగిందంటూ కూడా పోలీసులు కూడా పూర్తి స్థాయిలో దృష్టి సారించారు. నగర పోలీస్ కమిషనర్ ఆధ్వర్యంలో ఒక కమిటీని కూడా ఏర్పాటు చేశారు. ఒక బృందం పూర్తి స్థాయిలో ఇప్పటికే గాలింపు చర్యలు చేపడుతుంది. మరికొన్ని సమాచారం పూర్తి స్థాయిలో పోలీసులు రాబట్టేటువంటి అవకాశం ఉందంటూ కూడా విశాఖ నగర పోలీస్ కమిషనర్ చెప్తున్నటువంటి పరిస్థితి విశాఖలో స్పష్టంగా ఉంది. కృప.
రైట్.